వీడియో వచ్చేసి మా పుట్టింటి వెజిటేబుల్స్ అనమాట. మా పుట్టింటి కాడివి. ఇదిగోండి ఎన్ని మొక్కలు ఉన్నాయో మీ అందరికీ చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇది వంగ మొక్క ఒకటి వచ్చేసి బీరకాయ చెట్టు, మొన్నే పెట్టాము ఇది. ఇదిగోండి పిందెలు వేస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇవన్నమాట పిందెలు. ఇదిగోండి ఇంటి దగ్గరే ఇంకో చెట్టు కూడా ఉంది, కనిపిస్తుంది కదా, కాకర తీగ అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఇది కాకర తీగ. ఇదిగోండి ఇప్పుడే కాయలు వస్తున్నాయి. ఇదిగో పూత పోస్తుంది ఇప్పుడే బీరకాయ పిందెలు. ఇప్పుడే ఇవి రెండు అయితే మిక్స్ అయిపోయి ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇది వచ్చేసి పొట్ట తీగ, ఇప్పుడే మొన్నే పెట్టాం దీన్ని కూడా. ఇంకా పూత కూడా స్టార్ట్ అవ్వాలి, పాకుతుంది. ఇదిగోండి పూత, ఇదనమాట పూత. బెండ చెట్లు చాలా ఉండాలి కదా, ఒకటి రెండు అయితే సరిపోవు, అందుకే ఇలాగా మడుల్లాగా పెట్టాం. ఇప్పుడే చిన్న చిన్నవి. ఇదిగోండి ఇవన్నీ అవి. ఇది వచ్చేసి పచ్చిమిర్చి. ఇగో ఇదిగోండి చూసారుగా పచ్చిమిర్చి. ఇదిగోండి ఇది వచ్చేసి దోసతీగ అనమాట. ఇదిగోండి పూత ఇప్పుడే పూస్తుంది. ఇదిగోండి మీకు పిందె చూపిస్తా ఉండండి. ఇదిగోండి ఇది పిందె అనమాట, దోసకాయ. ఇది పింద.